ఏం చేస్తారు? ఎటు పోలే పనికి? ఏం పని చేస్తావే?
గిదే కూలి నాలి పని చేసుకుంటాం.
అంతే. ఈరోజు పోలే, ఎటు పోలేదా?
ఎక్కడ వాళ్ళు ఇవాళ ఇంకా గిన్నె పచ్చి చేపలు, జామకాయలు, పార పనికో బొర్ర పనికో పోస్తాయి.
కూలినాలంటే ఏం పనికి పోతావు నార్మల్గా? అంతే. ఎట్లా రోజు ఇంత మందు అవుతావా?
మందు ఏం తాగను నేను, నాకేం లేదు, కళ్ళు మందు ఏం లేదు, ఒక చాయ్ తాగుతా అంతే.
అలవాట్లేదా? కళ్ళు కూడా నీకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదా?
మధ్యాహ్నం తాగేది ఒకప్పుడు, అదంతా అదే నేను ఏ మన ముందుకే వెళ్ళిపోయింది ఆ మందు.
ఏమో నీ అంత నువ్వే పని చేసినావా? ఏమన్నా ఇబ్బంది అనిపించి పని చేసినావా?
ఏం ఇబ్బంది ఏం లేదు. తాగినప్పుడు తాగిన సీసాలు సీసాలు తాగినా ఇంకా సీస నాకు ఏమనిపించిందో ఏం కాదో దాని జోలికే పోలే ఇంకా.
అలవాటు అయిన వాళ్ళు బంద్ చేయాలంటే చాలా కష్టం, ఇబ్బంది అవుతుంది కదా.
నాకు అదంతా అదే పోయింది. కానీ ఒక్క బిడీలు పోతలేవు, బీడీలు పోతలేవు.
బీడీలు పోతలేవా? నువ్వు అనుకుంటే అది కూడా పోతుంది, ఏముంది పోదా?
అమ్మ పోదు పోదు పోదు. దవాఖాన ఆపరేషన్ అయినా కానీ ఆ దవాఖానకి వెళ్ళి వచ్చుగా తాగి సీల్ కొనుక్కొని తాగి ఎప్పలేక పడుకున్నా కానీ బీడీలు పోతలేవు. ఓ జగంగా సంచులు అప్పుడు ఉండే ఆవిడతోటి రెండు బీడి కట్టలు అది నద్దు చేసి ఒక రాయి ఎక్కి రాయి సైకిల్ వేసినా కానీ జర్ర సేపటికి మళ్ళీ గుర్తి అనిపించేది. అది ఆకలి కాదు, దూప కాదు, దాని పవర్ ఏందో ఏం కాదు. అది అది తాగితేనే జర ఒక మైండ్ లెక్క అనిపిస్తుంది,
అంతే.
లేకపోతే మంచిగా అనిపించేది. ఇంకా
ఈ వైన్స్లు 10 గంటలకు ఓపెన్ అవుతుండే కదా, ఇప్పుడు 1 గంటలకు ఓపెన్ చేస్తారంట. మంచి నిర్ణయమేనా ఇది? పొద్దువాళ్ళని అందరు తాగుతారు అని చెప్పి
ఏం కానీ నేను అక్కడ పోను, నాకు ఆ సంగతి ఎరకలే, తెలియదు.
తెలియదు.
నేను దాని జోలికి పోవడానికి ఇచ్చిన సుతం పుటం వస్తేనే పోయి చేయవలసిందే అంతే. ఇంకా దాని తప్ప నేను అక్కడ పోను.
ఎట్లుంది ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన? ఎట్లుంది? బాగానే ఉందా?
ఆ మంచిగానే ఉంది ఇప్పుడైతే, ఆ మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? పెద్దానికి ఈ వైన్స్లు 10 గంటలకు ఓపెన్ అవుతుండే కదా, ఇప్పుడు 1 గంటలకు ఓపెన్ చేస్తారంట. ఇది నిర్ణయం మంచి నిర్ణయమేనా?
మేమేం తాగమంటే మాకేం తెలియదు దాని గురించి, అట్లా వైన్స్ గురించి మాకేం తెలియదు.
తెలియదు. అంటే తీసుకున్న నిర్ణయమే, అంటే మనం తాగుడు అలవాటు లేకున్నా కానీ మనం కొద్దిగా అబ్జర్వ్ చేస్తుంటాం కదా.
తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ మంచిది కాదని అంటలేము. వైన్స్ మంచిదే ఆ నిర్ణయం. 1 గంట నుంచి 6 గంటల వరకు ఉంచడం మంచిదే, కాదంటలేము. జనానికి కూడా సేవ్ అవుతుంది. అట్లా కొంత తెల్లారగానే తాగితే ఆడ ఏం పని చేయలేకపోతున్నాడు. అట్లానే అది మంచి నిర్ణయమే,
ఇప్పుడు ఈయన అదే అంటుండు, పొద్దుగాల పూట ఓపెన్ చేసి తాగుతారు అనే వంతులు, లేకపోతే ఇంట్లో గొడవలు పెట్టుకుంటారు.
అది మంచి పద్ధతే, మంచి పద్ధతి.
అంతే. సో ఏం మారింది 2 ఏళ్ల కాలంలో మునుగోడు?
రెండేళ్ల కాలంలో ఏం మారిందంటే బై ఎలక్షన్లకు ఈ రోడ్లు అయినాయి అంతవరకే, ఇంకేం మారలే. అంతకంతే ఉంది. కేసీఆర్ ఉన్నప్పుడు మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చిండు, పింఛన్లు ఆయన వేసే పింఛన్లే, ఈయన పెంచలే, ఉన్న పింఛన్లు ఇస్తున్నాడు. రైతు బంధు ఓసారి ఇస్తున్నాడు, ఓసారి ఎగ్గొడుతుండు. ఈయన పాలన గట్టే ఉంది, ఆయన పాలన కూడా గట్టే ఉంది.
అంతే, ఇద్దరిద్దరే అంతే.
వాస్తవంగా ఎక్కడ వేసినా ఒకటి అక్కనే ఉంది, అంతే.
ఎట్లా మరి, ఎట్లా మారాలి మరి మునుగోడు?
ఇక మారాలంటే మన జనం చేతుల్లో ఉంది అంతా. జనం కోటరకు ఓటు, నోటుకు కోటరకు అమ్ముడు పోతురు. జనం మారాలి ఫస్ట్ మెయిన్.
అంతే.
ఆ జనం మారితే వాళ్ళు పై అధికారులు మారుతారు. మనం మారినప్పుడు పై అధికారులు ఎట్లా మారుతాడు? మారడు.
ఓటు క్వార్టరు ఓటు ఆ డబ్బులు తీసుకున్నప్పుడు మారాలి మనం.
ఎట్లయినా సర్పంచ్ ఎలక్షన్స్ ఈడ కూడా ఉన్నాయా?
నడుస్తున్నాడు సర్పంచ్ బై ఎలక్షన్ మా ఇక్కడే కాదు, లచ్చగూడ విలేజ్, మా ఊళ్ళో కూడా తగ్గప్పు నడుస్తుంది.
ఎట్లా ఎవరిది కనిపిస్తుంది గట్టిగా గాలి?
తోటకూర శంకర్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఏ పార్టీ అయినా?
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఇక్కడ అంటే ఇప్పుడు గ్రామాలలో అధికార పార్టీ ఎటు ఉంటే అటువైపే ఉంటారా, వ్యక్తిని చూస్తారా?
అట్లా ఏం లేదు, క్యాండిడేట్ బట్టి వేస్తారు అంతే.
అంతేనా?
మా ఊళ్ళో అయితే క్యాండిడేట్ బట్టి వేస్తున్నారు ఇప్పుడైతే.
పైసలు ఇస్తారా ఏమన్నా ఓటుకు?
ఏం పైసలు ఇస్తే ఎలా ఉంటాయి అన్న, ఇక తాగుతూ తోతూ అయిపోతుంది. నేను తాగను, వాస్తవంగా చెప్తున్నా. ఇక ఇప్పుడు 5,000 ఇస్తావు, 5,000 తాగుతావు, తాగేమో తాగనే పోతావు, ఓటు వేస్తావా? ఏం లేదు కదా. ఎందుకు భయాలు? నువ్వు మంచి వ్యక్తి అయితే ఏడ ఉన్నా వస్తావు, చెడ్డ వ్యక్తి అయితే ఏడ ఉన్నా రావు, అంతే.
అంతే. మీరన్నా ఏం పని చేస్తారే?
మా ఊరేనా లోకలే. నేను ఇది కంపెనీలో బజార్ కంపెనీలో పోతాను.
పోలే ఈరోజు పోలేదా?
ఈ రోజు నాకు శుక్రవారం శుక్రవారం ఆపు సార్, వీక్ ఆఫ్ మాకు.
ఆహా, వీక్ ఆఫా? ఓకే. ఇప్పుడు ఈ వైన్స్లు 10 గంటలకు ఓపెన్ అవుతుండే, ఇప్పుడు 1 గంటలకంట.
నా 10 గంటలకు ఓపెన్ అయితే ఏమవుతుందన్న, లేగానే పోతురు, తాగుతురు, పిల్లల్ని కొట్టడం తయారవుతారు, లేదో పంచాయతీ ఉంది. ఇప్పుడు ఒంటి గంట నుంచి 6 గంటల పెట్టింది మంచిగా ఉంది, జనాన్ని కూడా మంచిగా అనిపిస్తుంది. 10 గంటల తీయగానే పోతుండే పోతుండే పోయి తాగి ఏయ్ ఏం కూర ఉండమే ఏం కదా అని ఇంత పెద్ద పంచాయి పిల్లల్ని కొట్టడం జరుగుతుంది. ఇది ఈ ఒంటి గంట పెట్టింది మంచిగా ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండు, బంద్ అయినాయా ఇంకా నడుస్తున్నాయా?
బంద్ అయినాయి సార్. ఇప్పుడు ఇక్కడ మా ఏరియాలో మొత్తం ఏం లేకుండా బంద్ అయినాయి.
బంద్ అయినాయి, బంద్ అయినాయి.
బంద్ అయినాయి. ఇప్పుడు నిమ్మలనే ఉంది. కానీ ఇప్పుడు ఒంటి గంటకు తీసుకుంటుంది మంచిగా ఉంది సార్. ఒంటి గంట తీసుకుంటే 6 గంటలకు పెట్టింది మంచిగా ఉంది. ఏమంటే అదే పొద్దుగాల 10 గంటలకు అమ్మిన అనుకో, వాళ్ళు పోతురు, పిల్లల్ని బెదిరిస్తారు, తాగుతురు, పిల్లలు కొడుతూ స్టార్ట్ అవుతుంది, పంచాయతీ ఉంది. ఇది ఒక పద్ధతి మంచిగా చేసారు, బాగుంది.
ఓకే. ఇప్పుడు ఈ పొద్దుగాల తాగేటోళ్ళ బ్యాచ్ వాళ్ళ పని ఏంది మరి, వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళ పని పరిస్థితి ఏంది, పిల్లల్ని బేరే చేయరు. 24 గంటలు పనికి పోతురు, భార్య పడతారు, పత్తి పోతురు, ఆ పనికి పని పోతురు, చేతగాని పడుకోవాలి చేస్తారు అనుకుని ఏయ్ ఇస్తావా ఇయ్యవా, ఇయ్యకుండా కొట్టడం చేయం. ఇక అది అమ్మో అమ్మో ఈ నాలుగు ముండవయ్యా నాకు ఇదే బాధ, ఏం చేయాలని అది ఇయ్యటం కాదు, తీసుకపోయి తాగడం చేయటం.
అంతే.
ఇక వాళ్ళ వాళ్ళకి అంత తయారయ్యారు లోకల్. ఇక్కడ చాలా మంది పొద్దుగాల 10 గంటలు లేవగానే కష్టం చేయని వాళ్ళు లోకల్ తిరుగుతారు. తిరిగి అది పిల్లల్ని కష్టం చేయగానే ఏయ్ ఇస్తావా ఇయ్యవే, 200 500 లేవు నాయనంటే ఎందుకు ఇయ్యవు చెయ్యి అని కొట్టడం చేయడం జరుగుతుంది. ఇట్లా కొన్ని రోజులుగా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది. అందరూ ఆడవాళ్ళు గ్రామక్రమంలో కమిటీ పెట్టినాం, పోయి ఎమ్మెల్యే దృష్టికి పెట్టినాం. రిపోర్ట్ లేటర్ పెడితే ఆ రోజు నుంచి ఊళ్ళో మొత్తం గల్లీ గల్లీకి మందు అమ్మదు సార్. ఈ దుకాణాల దానిలో అమ్ముతారు, చాలా ఇబ్బంది అవుతారు. ఇంత పొరగా కానీ చెల్లి పెద్దలు దావి ఇంట నొల్లి అవుతుంది, సస్తారు. బండ్ల మీద పోతే కూడా పోతే పోతే ఆలంతల టకరాయి చేస్తారు. అని అంటే మొత్తం ఆరడిగా మునుగోడు కాన్స్టిట్యూన్సీ మొత్తం బంద్ అయినాయి.
కొంత కంట్రోల్కి వస్తుందా మరి ఇప్పుడు ఈ తాగేటోళ్ళు?
కంట్రోల్కి వస్తుంది సార్. ఇప్పుడు చాలా కంట్రోల్కి వస్తారు, చాలా కంట్రోల్కి వస్తారు.
వస్తుందా?
కానీ ఇంకా ఇంకా రావాలి సార్, ఇంకా ఇంకా కొద్ది ఊరు, ఇంకా కొద్ది ఊరు అట్లా ఇంకా రావాలి.
ఇంకా రావాలి.
మీరే పెద్దనా ఏం పని చేస్తావే?
నేను బేరం చేస్తాను సార్, మామిడి తోటలు, అవి తోటలు ఇట్లా పడతాను నేను వ్యాపారం.
పోలే మరి పనికి పోలే.
ఇవాళ ఏం లేదు కదా సార్, మామిడి ఇప్పుడు నీళ్ళు వాటర్ కట్టి వచ్చినా ఇప్పుడే.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, కొంత హడావిడి కనిపిస్తుందా?
కనిపిస్తుంది కదా ఎలక్షన్లు.
ఇస్తారు సాయంత్రం ఇంత కోటర్ సీసా బిర్యానీ.
మాకు మా సొంటలు కోడిస్తారు సార్ అవి.
ఎందుకు ఓటు వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తుంది కదా అది.
దండిగా రాదు రాదు రాదు. వాళ్ళు లీడర్ లీడర్ తింటారు సార్ వాళ్ళు. ఏమో తిరిగిన వాళ్ళకే, ఇతరులకి ఏం లేదు.
అంతే
మధ్యలో పోకరు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు మధ్యలో తీసుకుని మాకు ఏం లేదు. ఆయన ఓటు పడినాడు కోటర్ ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే లేదు.
అంతే. ఈ వైన్స్లు 10 గంటలకు ఓపెన్ ఉంటుండే కదా, ఇప్పుడు 1 గంటలకు ఓపెన్ చేస్తారంట.
అది మంచి పద్ధతే సార్, అది మంచి పద్ధతి, అది మంచి పద్ధతి, బాగుంది, అది మాత్రం బాగుంది. మేము దాగం చేయంగానే ఆ పద్ధతి మాత్రం బాగుంది.
మరి పొద్దుగాల తాగేటోళ్ళు ఇప్పుడు నువ్వు తాగు కాబట్టి మంచిది అంటున్నావు, మరి పొద్దుగాల తాగేటోని పరిస్థితి?
ఇక తాగుతారు సార్, ఏం సార్ మరి అది పోయి పెళ్ళాల కొట్టుడు, ఇంట్లో పోయి తీసుకుపోయి డబ్బులు తీసుకుపోయి ఇంటికి పోయి తాగుడు, పొద్దుగా వచ్చి ఇప్పుడు నా కొడుకు కూడా పొద్దుగాల పోయి తాగుతూనే ఉండే. అదే డబ్బులు లేకపోతే అది 1 గంటకైతే ఏదైనా పని మీద పోగలుగుతారు సార్ వాళ్ళు. మరి ఇప్పుడు అదే 10 గంటలకు ఓపెన్ చేస్తే పని పోడా పాడు పోడా. ఇప్పుడు నా ఏమంటే రా అంటే నా కొడుకు రమ్మంటే వస్తాడా?
రాడు.
అలా అది తాగేసి పెట్టి అదే 1 గంటకైతే సరే ఒక గంట 2 గంటల పని చేస్తాడుగా,
అవు.
ఒక గంట 2 గంటలు నా ఏమంటే పని చేయగలుగుతాడు. మరి అదే 10 గంటలు చేస్తే తాగినా ఇంటేనే వాడి ఇక ఆడేం పని చేస్తాడు సార్?
ఈ బెల్ట్ షాపులు ఉన్నాయా బంద్ అయినాయా?
బంద్ అయినాయి సార్ అవి, బంద్ అయినాయి.
బంద్ అయినాయా?
కానీ వాళ్ళ మధ్యలో మధ్యలో ఉన్నాయి సార్ బెల్ట్ షాపులు, మధ్యలో మధ్యలో ఉన్నాయి, మార్గంగా అమ్ముతారు. అది మాత్రం బంద్ చేస్తే బాగుంటుంది ఇంకా.
అంతే. ఏం చెప్తావు, 10 గంటలకు ఓపెన్ అవుతలేవుగా మరి ఎట్లా?
అట్లా కాదే, ఒక్క నిమిషం చెప్పేది వినండి. 10 ఉపయోగం కాకుండా సమస్య లేదు మాకు. కావాలి, బంద్ కావాలి.
అంతే.
బంద్ అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఆగమవుతారు, నా అటువంటి వాడు ఆగమవుతాడు. ఎందుకంటే ఇగో రాజగోపాల్ చెప్పినట్టు దానికి సహకరిస్తాం మేము, అంతే.
అంతే. ఏ మళ్ళీ బంద్ చేసిండు, పొద్దుగాల తాగాలి ఇవన్నీ ఉంటాయిగా.
ఆయన అది కాదు, ఆయన మాట చెప్పిండంటే నేను టీడీపీ కార్యకర్తని, కాంగ్రెస్ కాదు నాది.
ఓకే.
అయినా కానీ రాజగోపాల్ రెడ్డికి నేను ఓటేస్తున్నా. ఎందుకంటే ఆయన చూడాలి, చేయాలి, ఆయన మంచి పని చేస్తుండు, అభినందించాలి ఆయన. ఓకే.
నువ్వు టీడీపీలో ఉండి రాజగోపాల్ రెడ్డి కోటేస్తావా?
టీడీపీ లేడం మా తాన లేదు కదా. ఇప్పుడు మా లోకల్ ఎలక్షన్లలో అయితేనేమో చేస్తాం, మాది ఇదిగా లోకల్ కాదు కదా. ఎమ్మెల్యేగా ఎంపీగా అయితేనేమో వాళ్ళకి చేస్తాము. ఇక్కడ లోకల్లో మాత్రం మా పార్టీకి మేము చేసుకుంటాం.
నువ్వు ఇక పొద్దుగాల తాగుడు బంద్ చేయాలి ఇక మరి.
నేను ఇప్పుడే తాగినానని చెప్పినానా, ఇప్పుడే చెప్పినా, అది ఇప్పుడే తాగినా అని చెప్పిన.
నువ్వు సాయంత్రం పూట తాగాలి, ఇక పొద్దుగాల తాగొద్దు ఇక.
సరే, okay, thank you. Okay okay okay.
Right.